హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను ఆలు కూర అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. దీనికోసం అయితే ఫస్ట్ నేను ఆలు అయితే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే తిరువాత కోసం అయితే ఆవాలు, ఎర్రగడ్డ అయితే వేసాను అనమాట. నూనె ఇంకా వేడి అవ్వలేదు. వేడైన తర్వాత వేస్తే ఫేస్ మీద పడుతూ ఉంటుంది కదా అగ్గి అనేసి నేను కొంచెం ఎప్పుడు అలాగే చేస్తాను అనమాట. ఇక్కడైతే ఇవి రెండు వేగుతూ ఉన్నాయి. ఇక్కడైతే నేను ఇవన్నీ ఆల్రెడీ ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఎందుకంటే మధ్య మధ్యలో వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది కదా, అందుకోసం అయితే ఇలా చేశాను అనమాట. అదే కాక నా ఫోన్లో స్టోరేజ్ కూడా చాలా తక్కువగా ఉంది, దానికోసం అయితే ఇలా చేశాను అనమాట. ఇక్కడైతే నూనె అయితే వేగిపోయాయి. నేనైతే ఇక్కడ ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను కదా. టమోటాలు అయితే ఒక నాలుగు చిన్న టమోటాలు అయితే నేను తీసుకున్నాను అనమాట. ఫుల్ రెడ్గా ఉండేవి తీసుకోవాలా. నార్మల్గా అందరు చేసుకునేది ఈ కూరకు కొంచెం వెరైటీగా చేశాను అనమాట. చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్ అయితే. ఇలా అయితే టమోటాలు అయితే ఇక్కడ వేసుకునే నేను ఆల్రెడీ మసాలాలు అన్ని కూరలలో వేసుకునేవే కదా. కొంచెం చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి అనమాట. ఈ ఐదు మసాలాలు ఉంటే చాలు ఫ్రెండ్స్, ఏ కర్రీ అయినా సింపుల్గా చేసేయచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. టమోటాలు బాగా మగ్గిపోవాలా, అలా మగ్గేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఈ కూర కొంచెం potato చాలా స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ సిమ్లో పెట్టేసి నేను దీన్ని స్మాష్ చేసుకుంటున్నా, ఉడికించుకుంటాను అనమాట. చూద్దాం, ఇదంతా ఇలాగైతే అవుతూ ఉంది, ఉడుకుతూ ఉంది అనమాట. కొంచెం గంట తీసుకొని అలా ఒత్తితే ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇక్కడ ఫుల్ రెడ్గా కనిపిస్తుంది కదా వీడియోలో. మేము కారం అయితే ఎక్కువ వేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే potato చాలా స్వీట్గా ఉంటుంది కదా, అందుకోసం అయితే. ఇక్కడ నేను ఇవన్నీ ఆల్రెడీ ఉడకబెట్టుకొని తోలు తీసేసి కట్ చేసుకొని అదంతా మీకు చూపించలేదు, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి. ఇదంతా నేను ఒక చేత్తో మొబైల్ పెట్టుకొని చేస్తా ఉన్నాను కాబట్టి ఇది ఇట్లా వస్తుంది వీడియో. నెక్స్ట్ ఫోన్ స్టాండ్ కొనుక్కోవాలన్నమాట. ఇదైతే ఇట్లా తిప్పుకొని ఉండాలా. ఇక్కడైతే కొబ్బరి పాలు, నేను కొబ్బరి పాలతో పాటు ఇక్కడ కొంచెం చిన్న చిన్న కొబ్బరి పీస్ కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. ఎందుకంటే కూర మధ్యలో వస్తే కొంచెం బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి ఇలా చేసుకున్నాను అనమాట. ఇదైతే పచ్చి కొబ్బరి వేసాను. కలర్ చూసారా, రెడ్గా ఉండే కూర వైట్గా వచ్చేసింది, కలర్ మారిపోయేసింది, లైట్ వైట్ కలర్ వచ్చేసింది కదా. ఇదంతా అయిపోయేసింది. ఇంకా ఆల్రెడీ మనం ఉల్లగడ్డలు ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఇది అట్లా మగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. లాస్ట్లో ఇట్లా కొత్తిమీర వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇంకా మగ్గలేదు, మగ్గేసరికి ఆ టెన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది, ఎందుకంటే మనం ఫస్టే ఆలు అనేది ఉడకబెట్టుకున్నాం కాబట్టి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరైనా చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోయే కూర అనమాట. అయితే ఆ ఉడికిపోతుంది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో దించేస్తాను. కూర అయితే చాలా బాగా వచ్చింది, చూసేకి బాగా వచ్చింది, ఇంకా తినలేదు కదా, చూసేకి బాగా కలర్ఫుల్గా ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.